ఛాలెంజెస్ని మనమే తెచ్చుకున్నామని 100% తీసుకోవాలండి రెస్పాన్సిబిలిటీ. తీసేయాలి. నంబర్ 2 ఏం చేయాలి తెలుసుకోవాలా? ఇన్ అ మంత్ నేను అక్కడికి వెళ్ళిపోతాను. సూప్ ప్లాంటేషన్లో నేను ఎలా అనుకున్నానో అలాగా. క్రియేషన్ రాసుకోకర్లేదండి. ఆన్ గోయింగ్ క్రియేషన్ ఎవరు రాసుకుంటారు? నా బాబు పెళ్ళి, నా బాబుకి నగలు కొనటం, నేను డబ్బులు సంపాదించటం, బ్యాంక్లో ఎన్ని డబ్బులు ఉండటం, నాలెడ్జ్ వచ్చిన తర్వాత చేయాలండి ఇవన్నీ. ఛాలెంజెస్ ఉన్నాయండి, ఎన్నో ఛాలెంజెస్. మాట్లాడితే అదే అంటారు, ఎన్నో ఛాలెంజెస్ ఉన్నాయి. ఎన్ని ఛాలెంజెస్ని మనమే తెచ్చుకున్నామని 100% తీసుకోవాలండి రెస్పాన్సిబిలిటీ. తీసేయాలి. నంబర్ 2 ఏం చేయాలి తెలుసుకోవాలా? ఏం చేయాలంటే ప్రతి నిమిషం మీ ఇన్నర్ చైల్డ్తో కబుర్లు చెప్పాలి. ఏం కబుర్లు చెప్పాలి? ఇవాళ నుంచి very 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 beautiful amazing tip ఇస్తున్నా మీకు. ఇన్నర్ చైల్డ్తో ఏం చెప్పాలి? మీ ఇన్నర్ చైల్డ్ ఉంది, దాన్ని పట్టుకోకర్లా, దాన్ని తీసుకొని వెళ్ళక్కర్లా. మీరు ఆఫీస్లో ఉంటారు, కిచెన్లో ఉంటారు, బాత్రూంలో ఉంటారు, బెడ్రూమ్లో ఉంటారు, బట్టలు వేసుకుంటుంటారు, ఎటు తిరిగినా మీరు చేయాల్సింది ఒకటే ఒకటి. మీ చైల్డ్తో చూసావా జరిగిపోయింది, ఫేక్ డబ్బులన్నా తీసుకోండి, ఫేక్ డబ్బులు తెప్పించుకోండి. చూసావా ఎన్ని డబ్బులు వచ్చినా రా కలెక్ట్ పెట్టు, ఇవేం చేద్దాం, లేకపోతే పేపర్లు కట్ చేసుకోండి, ఇవేం చేద్దాం మనం, వీటిని ఏం చేద్దాం, వీటిని వీళ్ళకి ఇచ్చేద్దామా అప్పులు వాళ్ళకి, ఓకే ఇక్కడ ఏమేం కొనుక్కుందాం డబ్బులు వచ్చాక, ఆన్లైన్ షాపింగ్ ఏదో లేదండి పని చేస్తున్నా నేను, ఏం చేయాలి, ఈ పెన్ ఉంది, ఈ పెన్నుని నేను sub conscious mind, brain blind అండి, ఈ పెన్నుని నేను ఇది ఒక కోటి రూపాయలు, ఈ కోటి రూపాయలు నేను ఏం చేస్తానంటే ఇప్పుడు అన్న కూడా ఎవరేం చేయలేరండి. మీరు మెంటల్గా బిహేవ్ చేస్తున్నారు అనుకోవద్దు, అలా ఆలోచించి చూడండి ఎలా మేనిఫెస్టేషన్స్ జరుగుతాయి. నేను నా ప్రతి ఈవెంట్ని నేను మేనిఫెస్టేషన్ చేసుకుంటాను. అగ్ని, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ స్టవ్ వెలిగించి వంట చేస్తూ ఆ స్టవ్ని చూస్తూ, అఫ్ కోర్స్ ఇప్పుడు మాది ఎలక్ట్రిక్ స్టవ్, ఆ మంట కనిపించదు, అది వేరే విషయం. దాంట్లో రెడ్ లైట్ వెలుగుతూ ఉంటుంది స్టవ్లో, అది చూసినా సరే మీరు వంట చేసుకోండి, ఏమైనా చేసుకోండి, దాన్ని చూస్తూ ఇన్నర్ చైల్డ్ కబుర్లు చెప్పండి. మనం డబ్బులు వచ్చేసిన తర్వాత ఇవన్నీ చేస్తాం. మెంటల్ అనుకుంటున్నారా అంటే మీరు అలా చేసి చూడండి. నా బాబు పెళ్ళి, నా బాబుకి నగలు కొనటం, నేను డబ్బులు సంపాదించటం, బ్యాంక్లో ఎన్ని డబ్బులు ఉండటం, నాలెడ్జ్ వచ్చిన తర్వాత చేయాలండి ఇవన్నీ. దానికి తప్పనిపించదు నీకు, ఎందుకంటే it's not a lie. Physical it's a lie, spiritual it is possible. ఎవరికి చెప్పాలి ఇవన్నీ? ఎవరికి చెప్పాలి ఇవన్నీ? ఇన్నర్ చైల్డ్కి మీరు మాట్లాడుకోవాలి. వావ్, ఇది ఈ గోల్డెన్ గ్లాస్ ఈసారి అజ్జు సంజు వాళ్ళు వచ్చినప్పుడు ఇస్తాను. గోల్డెన్ గ్లాస్లో వాటర్ మీకు తెలుసా అండి? ప్రతిదీ నేను విజువలైజేషన్లో ఉంటా. ప్రతిదీ తినేప్పుడు లైక్ ఫర్ ఎగ్జాంపుల్ నేను టోక్యో జపాన్లో ఉన్నప్పుడు అప్పటి నుంచి అసలు యాక్చువల్లీ సీన్ స్టార్ట్ అయింది, సఫరింగ్ అంటూ స్టార్ట్ అయింది. నేను వెళ్ళి స్కూల్లో మాకు 12:30కి లంచ్ ఉండేది. పిల్లలందరినీ కూర్చోపెట్టి తింటూ నేను తినేది. నేను అఫ్ కోర్స్ <clears throat> నేను తింటున్నప్పుడు మేనిఫెస్టేషన్స్, యా ఇది నేను సూప్ ప్లాంటేషన్లో తింటున్నా, నా పిల్లలతో తింటున్నా, అక్కడ స్మెల్ నాకు ఎంత ఇష్టం ఆ సూప్ ప్లాంటేషన్ యుఎస్లో, లాస్ ఏంజలస్లో. అక్కడ తింటున్నా, నా పిల్లలు అజ్జు సంజయ్ ఇలా అంటున్నారు, నేను ఇలా ఉన్నాను. ప్రతిదీ నేను చేసుకున్నా ఎంత బాగా ఎన్నిసార్లు చేసుకుంటాను, లంచ్ టైంకి చేసుకుంటా, కరెక్ట్ టైమింగ్ కూడా పెట్టుకుంటా. విత్ ఇన్ అ మంత్ నేను అక్కడికి వెళ్ళిపోతా. సూప్ ప్లాంటేషన్లో నేను ఎలా అనుకున్నానో అలాగా. క్రియేషన్ రాసుకోకర్లేదండి. ఆన్ గోయింగ్ క్రియేషన్ ఎవరు రాసుకుంటారు? రాసుకోలేం కదా, కూర్చొని ఎప్పుడు కూర్చొని ఏం రాసుకో. కానీ నా మూమెంట్ నేను అలా ఉన్నాను, వచ్చేసింది అనుకుంటున్నానో లేదు, కూర్చొని రాసేదానండి 4 hours 5 hours. మా హస్బెండ్ వచ్చి బెల్ కొట్టాక ఇది నిజమా ఇది నిజమా అనిపించింది. ఇది రియాలిటీలోకి వచ్చేదాన్ని అప్పుడు, ఫిజికల్ రియాలిటీలోకి. అంతసేపు నేను క్రియేషన్లో ఉంటాను. అఫ్ కోర్స్ చాలా మందికి పాసిబుల్ కాదు అది. ఇప్పుడైతే నాకు ఇంపాసిబుల్ అంతసేపు కూర్చోవడం, ఇన్ని క్లాసెస్, తర్వాత డాన్స్ క్లాసెస్, ఇంట్లో పని, నాకు అవ్వదు. కానీ మీకైతే మీరు రాసుకోండి. అలా అవ్వకపోతే నేనేం చేస్తాను? నాకు అవ్వదు కూర్చొని రాసుకోవడం, అవ్వదు. పని చేసుకుంటాను, ఇంట్లో క్లీన్ చేసుకుంటాను, అన్నీ. ఆఫ్టర్నూన్ అంతా నా పని. ప్రతి వస్తువులో నాకు కావాల్సింది నేను మాట్లాడుకుంటూ ఉంటాను నా ఇన్నర్ చైల్డ్తో. నువ్వు అది వాషింగ్ మిషన్లోంచి తీ, డిష్ వాషర్లోంచి తీ, డిష్ వాషర్లో బట్టలేయడం, వాషింగ్ మిషన్లోంచి తీసుకోవడం, డ్రైయర్లోంచి తీసి మడత పెట్టడం, ఏదైనా సరే నేను అన్ని పనులు చేసుకుంటాను. మాకు ఇక్కడ పని మనుషులు కూడా ఉంటారు, నీకు తెలుసు.
వారానికి 15 రోజులకు ఒకసారి పిలుస్తా డీప్ క్లీనింగ్కి. But rest of the days నేనే చేసుకుంటాను. పని చేసుకుంటూ కూడా నేను ఆలోచిస్తాను, చూడు ఎంత బాగుందో, it's like AirPods, wow. ఇక్కడ ఈ డబ్బుల్ని నేను ఇక్కడ లాకర్లో పెడతా, ఈ డబ్బులు ఇవి నాకు, యా ఇవి నేను అజయ్కి ఇస్తా, ఇది సంజుకి, లేకపోతే వాళ్ళకి కారు కొంటా, స్పోర్ట్స్ కార్ నేనే కొన్నాను, నేను వాళ్ళకి స్పోర్ట్స్ కార్, అర్థం చేసుకో. నేను ఇక్కడ ఈ డబ్బులతో నేను వాళ్ళకి స్పోర్ట్స్ కార్ కొన్నాను, కొనేసాను. ఇది sub conscious mind, inner child, ఇవి కొనేసాను. ఇది ఇక్కడ, ఇది కారా అండి, ఇవి డబ్బులా, ఇది కారా, ఇది డబ్బులా, నాకు చెప్పండి. రెండూ కాదు. సబ్ కాన్షియస్ మైండ్కి తెలియదు. నా క్రియేషన్కి నాకు టైం లేదు, పనికి ఉంది టైం, పని ఉంది, కిచెన్లో పని ఉంది, సింక్లో పని ఉంది, ట్యాప్లో పని ఉంది, వాటర్ పడుతున్నాయి, ఏం చేయాలి? అసలు ఎన్ని డబ్బులు, ఎన్ని డబ్బులు. ఇప్పుడు ఇదేం చేద్దాం, ఈ ఈ ఈ గిన్నెని తీసుకెళ్ళి డిష్ వాషర్లో పెట్టేప్పుడు ఏం చేస్తాం? అసలు క్రియేషన్కి ఎవరు ఆపుతారండి మిమ్మల్ని? ఎవరు ఆపుతారు మిమ్మల్ని? ఇది చేసి చూడండి ఈ రోజు నుంచి. క్రియేషన్ పట్టుకుని కూర్చుంటే ఇలా జరుగుతుంది.